దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. ఆమేన్. దేవుని బిడ్డలారా, మరొక్కసారి అవసరమైనది ఒక్కటే అనే కార్యక్రమమునకు మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నా. ఈరోజు మనం చదవవలసినటువంటి లేఖన భాగములు సమూయేలు మొదటి గ్రంథము 12వ అధ్యాయము నుండి 14వ అధ్యాయం వరకు. 12వ అధ్యాయంలో సమూయేలు యొక్క చివరి సందేశం, ప్రజల కోసం ప్రార్థన చేయకపోతే అది నాకు పాపం అవుతుందని వివరించి చెప్పడం. 13వ అధ్యాయంలో సౌలు యొక్క అవిధేయత, సమూయేలు యొక్క గద్దింపు, అనగా యాజకుడు చేయవలసినటువంటి బలులు లేదా సేవ సౌలు రాజు తెగించి చేయడం అనేటువంటిది చాలా అవిధేయత. సమూయేలు వచ్చి గద్దించాడు. 14వ అధ్యాయంలో యోనాతాను యొక్క సాహసం, కేవలం ఇద్దరంటే ఇద్దరు వెళ్ళి చాలామందిని చంపేసి వచ్చారు, ఫిలిస్తీయులపై విజయం. అయితే అక్కడ ఒక విషయం జరిగింది. ఆ 14వ అధ్యాయంలో సౌలు యొక్క అవివేకపు ప్రమాణం వలన యోనాతానుకు ప్రాణాపాయం వరకు వచ్చింది. అయితే ఎలాగో తప్పించబడ్డాడు. సో ఈరోజు ఈ 3 అధ్యాయాలు చదవండి. తప్పకుండా దేవుడు మిమ్మల్ని కరుణించి కాపాడుతాడు. మీ కుటుంబములను దేవుడు, మీ పిల్లలను కూడా ఆశీర్వదిస్తాడు. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ధన్యవాదములు.